Welcome to tarot divine messages. Dear viewers, మీకు ఒక పర్సన్ ఒక మ్యారేజ్ ఆఫర్ కానీ, ఎమోషనల్ ఆఫర్ కానీ, లేదా ఒక డేట్ అని పిలిచి పిలిచి మీకు హెల్త్ ఇష్యూస్ వచ్చేలా చేసి మిమ్మల్ని బాధ పెట్టాలని చూస్తున్నారంట. అలా చేద్దామని చెప్పి ప్లాన్ చేసి కొన్ని డబ్బులు కూడా పోగొట్టుకున్నారంట. ఎవరు వాళ్ళు? ఈ ఆఫర్ అయితే మీకు ఖచ్చితంగా మంచిది కాదు అంటున్నారు. చూ అది ఏంటి, ఏం ఆఫరు, అది మీరు తీసుకుంటారా లేదా, లేదా ఆల్రెడీ తీసుకున్నారా అనేది వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, అలాగే మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ని కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ రెగ్యులర్గా నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. Angels, higher of gods, please చెప్పండి, ఎవరైతే మన కలెక్టివ్ని ఒక ఆఫర్ ఇద్దాం అనుకుంటున్నారంట, ఎందుకు, ఏంటో ఆఫర్, మీరు నిలబడ్డారని చెప్పి లైఫ్లో ఎస్ మీకు పెట్టుబడి లాభాలు వచ్చేస్తున్నాయని మీరు చేసే పనుల్లో ఏదైతే జాబ్ చేస్తున్నారో, ఏ ఏం ఏదైతే పని చేస్తున్నారో, లేదా ఏదైనా మాట చెప్తున్నారో దానికి కొంచెం వెనక్కి జరపాలని, మిమ్మల్ని ఒక అడుగు వెనక్కి వేసేలా చేయాలని చెప్పి అనుకున్నారంట. కానీ మిస్సింగ్, ఆ ఆఫర్ మీరు తీసుకోలేదండి. అండ్ గొడవలు పెడదాము, అది ఒక ఇదిగా తీసుకొని గొడవలు పెడదాము అని అనుకున్నారంట. చీటర్స్ అండి వాళ్ళు, మీకు బాగా తెలిసిన వాళ్ళే, ఓకేనా? ఫ్రెండ్స్, మీతో మాట్లాడుతూ ఉండేవాళ్ళు, అప్పుడప్పుడు హాయ్ బాయ్ చెప్పేవాళ్ళు, మనీ పోగొట్టుకున్నారు. వాళ్ళు మిమ్మల్ని తలకిందులు చేయాలని అనుకున్నారు ఆఫర్తో. సో వేగంగా, ఎంత వేగంగా అంటే అంత వేగంగా డబ్బులు పోగొట్టుకున్నారు. కొలాబరేషన్ అయ్యి ఎవరికైతే ప్లాన్లు చెప్పారో వాళ్ళు ఊరికనే వింటారేంటి, డబ్బులు తీసుకుంటారు కదా. వాళ్ళకి డబ్బులు ఇచ్చి వీళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు. అనుకున్న ప్లాన్ వర్కౌట్ అవ్వలేదు, ప్లాన్ అవ్వలేదు కదా, డబ్బులు ఇచ్చి అంటే వాళ్ళు ఇవ్వరు కదా. సో ఆ విధంగా వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు అనమాట. అండ్ మీకు డబ్బులు వచ్చినాయి, ఆ విషయంలో మీకు మంచి జరిగింది. ఇంకా చెప్పండి ఏంజిల్. పాత ఎక్స్ అయ్యుండొచ్చండి చాలా వరకు. మీ బ్యాలెన్స్ని రివర్స్ చేయాలని చెప్పి మనీ ఇస్తున్నారంటే కొంతమందికి, మీరంటే పడని వాళ్ళకి, మీ చుట్టూ ఊర్లో ఉన్న వాళ్ళకి, కొంతమంది ఖాళీగా ఉన్న వాళ్ళకి డబ్బులు ఇచ్చి అటు ఇటు మీ ఇంటి ముందు తిరిగే వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళు వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవటం, మీరు వెళ్తుంటే కావాలని మీకు అడ్డు రావటం. అండ్ చాలామంది వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారండి. వాళ్ళు చేస్తున్నప్పుడు టైంకి కరెంట్ తీసేయడం, పేమెంట్స్ చేస్తున్నప్పుడు ఏమో నెట్లు తీసేయడం, ఇలాంటివన్నీ చేస్తున్నారంట. ఒక పర్సన్ అండి, తనకి హెల్ప్ చేస్తున్నారు అండ్ మిమ్మల్ని దగ్గర నుంచి వాచ్ చేస్తున్నారు. చాలా వరకు కూడా మీ ఇంటి ఓనర్స్ వాళ్ళ సన్స్ అండ్ పక్కింటి వాళ్ళు అయి ఉండొచ్చు. అండ్ ఒక పర్సన్ ఈ విషయంలో రేపు తలకిందులు అయ్యారంటే ఆల్రెడీ మీకు తెలిసిపోతుంది ఎవరు ఎలాంటి వాళ్ళు అని, ఓకేనా? మనీ రొటేషన్ చేసి మిమ్మల్ని మిమ్మల్ని ఏమంటారు, ఇబ్బంది పెట్టాలని చూద్దామని చూసారంట వాళ్ళు. మేనిఫెస్ట్ చేశారంట, వాళ్ళే ఒక లేని దాన్ని ఒకటి క్రియేట్ చేశారంట, మీకు ఎలాగన్నా తలకిందులు చేసేయాలి అని. కానీ ఏమైందంటే వాళ్ళు తలకిందులు అయ్యారు ఈ విషయంలో. మీకు హెల్త్ కేర్ లేకుండా చేయాలి, మీ మదర్కి కానీ మీకు చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి ఇలా ఇలా అయిపోయేలా చేయాలి అని అనుకుంటున్నారంటండి ట్రావెలింగ్లో. కానీ దానికి ఛాన్స్ లేదు. వర్క్ ఆన్ చేస్తున్నారంట, ఎప్పుడన్నా బయటకు వస్తే ఎప్పుడన్నా అవకాశం దొరికితే వాళ్ళని ఇబ్బంది పెడదాం అన్నట్టుగా చూస్తున్నారంట అవకాశం కోసం. కానీ అవకాశం లేదండి. మీ ఫ్యామిలీని రివర్స్ చేసే అవకాశం వాళ్ళకి లేదు, పక్కగా లేదు. ఇంకా చెప్పండి ఏంజిల్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు? మెచ్యూరిటీ, మీరు ఎనఫ్ మెచ్యూరిటీ అండి. వాళ్ళ మాటలు మీరు పట్టించుకోరు, ఎందుకంటే మీకు తెలిసిపోయింది ఎవరేంటని. సో వాళ్ళు ఏం మాటలన్నా ఏం చేసినా వాళ్ళు ఇచ్చినా కూడా తినే స్టేజ్లో మీరు లేరు. ఎవరైనా కూడా వాళ్ళు ఏంటి ఎలాంటి వాళ్ళని ట్రూ కలర్స్ తెలిసిపోయినాయి. అండ్ వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు, ఇంటి పక్కన వాళ్ళు అయినా కావచ్చు, పాత వాళ్ళు అయినా కావచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మిమ్మల్ని ఒకసారి మా నమ్మక ద్రోహం చేశారు, మాట తప్పారు వాళ్ళు. ఇప్పుడు మీరు అడ్వెంచర్స్ చేస్తున్నారండి మీ లైఫ్లో. So letting go, past persons ఎవరు వచ్చినా వాళ్ళని అలో చేయొద్దు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఏ సిచ్యువేషన్ ఏ పర్సన్ మీ లైఫ్లో అలో చేయొద్దు. వాళ్ళు ఎవ్వరు మీకు అక్కర్లేదు. వాళ్ళు ఇంతకుముందు మీరు బాగుపడుతున్నారని మిమ్మల్ని వెనక లాగేసి తొక్కేసిన వాళ్ళు ఇప్పుడు మీరు బాగుపడుతున్నారని మీ లైఫ్లోకి వస్తున్నారు. అలాంటి వాళ్ళని ఎవరిని రానివ్వద్దు. వాళ్ళు ప్లాన్లు చేస్తున్నారంటే మిమ్మల్ని ఎలాగైనా ఇబ్బంది పెట్టాలి, అందుకని ముసుగేసుకొని వస్తున్నారనమాట. చూడండి, కన్ఫర్మేషన్, the burden. వాళ్ళు మీకు బర్డెన్ అండి, బర్డెన్ చేయడానికి కోసమే మీ లైఫ్లోకి వస్తున్నారు వాళ్ళు. చూడండి, ఎంత జాలీగా ఉన్న మిమ్మల్ని, ఇంత హ్యాపీగా ఇంత పీస్ఫుల్గా ఉన్న మిమ్మల్ని ఇలా బర్డెన్స్ చేసేసి ఇలా ఇంకొకళ్ళు తీ లేపే పరిస్థితి, ఇంకొకరు సాయం కోసం అద్దిచ్చే పరిస్థితిలోకి తీసుకెళ్లాలని చూస్తున్నారంటే ఏదైనా చేసి సరే. అది జరగదు. జరగకూడదు అంటే మీరు వాళ్ళని కమ్యూనికేట్ చేయకూడదు, వాళ్ళకి అవకాశం మీరు ఇవ్వకూడదు, ఓకేనా? ఛాన్స్, అలోన్నెస్, ఒక ఛాన్స్ తీసుకొని మిమ్మల్ని వాళ్ళు ఒంటరి వాళ్ళు చేయాలి అని అనుకుంటున్నారు. మీ లైఫ్లో ఒక బిగ్ చేంజ్ తెచ్చేయాలి, ఒక వీల్ టర్న్ అయినంత చేంజ్ తెచ్చేయాలి అని అనుకుంటున్నారంట వాళ్ళు. కానీ నిల్, వాళ్ళు మీ లైఫ్లో ఏమీ చేయలేరు. ఉత్తి బ్లాంక్, అలా బ్లాంక్ మొఖాలు వేసుకొని మీరు మీ పనులు చేసుకుంటుంటే, మంచిగా మీ వాళ్ళకి అన్నీ కొనుక్కు పెట్టుకుంటుంటే, మీరు మీ పిల్లల ఉంటే గోల్డ్ కొనుక్కుంటుంటే అలా కళ్ళు తెల్లేసి చూడడమే. వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు, ఓకేనా? అలాంటి వాళ్ళని అసలు పట్టించుకొని కూడా పట్టించుకోవద్దు. వాళ్ళ పనులు అవ్వలేదని చెప్పి వాళ్ళు అనుకున్నట్టుగా జరగలేదని ఉక్రోషంతో వచ్చి కావాలని ఏదో ఒకటి మీ ఇంట్లో వాళ్ళు కానీ మిమ్మల్ని కానీ బాధ పెట్టేలా కానీ వెళ్తూ ఉంటారు. అలాంటివి పట్టించుకోవద్దు, ఓకేనా? వదిలేయండి ఎక్కడికక్కడే. మీ కాన్షియస్నెస్తో ఆలోచించండి. వాళ్ళు ఎలాంటి వాళ్ళు మీకు తెలిసిపోద్ది. వాళ్ళు కేవలం మీరు బోర్లో పడాలని మాత్రమే అలా మాట్లాడుతున్నారు, ఓకేనా? మీకు డివైన్ అనేది ఎంకరేజ్ చేస్తుందండి. అండ్ డివైన్ మిమ్మల్ని వాచ్ చేస్తున్నారంట. వాళ్ళు ఆల్వేస్ విత్ you and వాళ్ళు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు బిహైండ్ the scenes. So me life ఇంకా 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 బాగుంటుంది. ఇంకా ఇంకో ఇంత బ్రైట్గా ఉంటుంది. మీకు చాలా లైఫ్ చాలా లైఫ్ ఉంది. నాన్ సెన్స్ షిట్ని పక్కనే వదిలేయండి. పాత వాళ్ళని ఎవరిని అలో చేయొద్దు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, ఓకేనా? న్యూ బిగినింగ్, ఇప్పుడు మీ న్యూ బిగినింగ్ అండి. చాలామంది ఆల్రెడీ న్యూ బిగినింగ్ ఏదో పనిలో పడి ఉంటారు, లేదా న్యూ బిగినింగ్ ఇప్పుడు స్టార్ట్ చేసి ఉంటారు. సో కంటిన్యూ చేయండి, ఓకేనా? ఒక ప్లాన్ వేసుకోండి. ఒక రోజు కుదరకపోయినా ఎవరైనా ఏదైనా వీడియోస్ చేద్దాం అనుకుంటున్నా కూడా, ఎవరైనా ఏదైనా యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకున్నా కూడా ఒక రోజు కుదరకపోయినా ఇంకో రోజు స్టార్ట్ చేయండి. లేదా ఒక రోజు వదిలి ఒక రోజు కాకుండా అలా పెట్టుకోవద్దు, సరేనా? కంటిన్యూగా కొన్ని వీడియోస్ చేసుకోండి. ఒక రోజు కుదరకపోయినా ఒక రెండు రోజులకి అలా చేసుకొని అలా పెట్టుకుంటూ ఉండండి. కానీ వదలొద్దు, ఎక్కడ ఆపొద్దు. మీరు ఏదైతే పని చేస్తున్నారో, ఒక టీచింగే కాదు, యూట్యూబే కాదు, ఒక ట్యూషనే కాదు, ఏదైనా వదలొద్దు, ఓకేనా? కంటిన్యూ చేయండి. దాంట్లో పా ఖచ్చితంగా సక్సెస్ ఉందండి. అందరికీ సక్సెస్ వస్తుందంటే మనకు కూడా వస్తుంది సక్సెస్, సరేనా? మనం ఎప్పుడూ కూడా ఒకరి మీద ఆధారపడి ఉండకూడదు ఏ విషయంలోనూ, ఏదో ఒక రకంగా, సరేనా? స్లోయింగ్ డౌన్, మిమ్మల్ని స్లో చేయాలి, మిమ్మల్ని డౌన్ చేయాలి అని చెప్పి చూస్తున్నారంట. జీరో సెవెన్ జీరో సెవెన్ పక్కాగా, ఓకేనా? పేషెన్స్తో ఉండండి, ఓకేనా? మీరు అనుకున్న అన్నీ జరుగుతాయి. ఆన్ టైంలో మీకు ఏదైనా తెలియకపోయినా ఏంజల్స్ని రిక్వెస్ట్ చేయండి. మీకు ఎప్పుడు ఏ న్యూస్ తెలియాలో, ఎప్పుడు మీకు ఎంత మనీ అడ్జస్ట్ అవ్వాలో, ఎప్పుడు మీకు జాబ్ రావాలో ఆ టైంలో, ఆ ఎప్పుడు మీకు మ్యారేజ్ జరగాలో ఆ టైంలో ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తారు. కొంచెం పేషెన్స్తో ఉండండి అని చెప్తున్నారండి. సైలెన్స్, సైలెన్స్ ఏంటి ఏంజిల్? ఇంటెన్సిటీ. మీరు సైలెంట్గా కామ్గా ఆలోచిస్తున్నప్పుడు నీకు మీకు ఇంకా బాగా అర్థం చేసుకోగలుగుతారు వాళ్ళ మైండ్ సెట్ ఏంటి, వాళ్ళు ఎందుకు అలా మాట్లాడారు అండ్ అని మీకు అర్థమవుతుంది. సైలెంట్గా ఉండండి. అలాగని వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళు అందుకన్నారా ఎందుకన్నారా ఇలాంటివి వద్దు, దాన్ని ఇంకా స్ట్రెస్ అవ్వడం అంటారు. సో సైలెంట్గా ఉండి చూడండి అంతే. ఓకే, ఇలా ఇలా ఒక మాట అనుకోండి, వదిలేయండి అంతే. ఇలా ఇలా జరుగుతుంది, ఓకే మనం ఏం చేయాలి, ఇలా ఉండాలి. వాళ్ళు వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో వాళ్ళు ఇలాంటి ఆలోచనలతో ఉన్నారు, సో మనం వాళ్ళకి ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇలా ఒక మాట అనేసుకొని ఇంకా మీ మైండ్ని డైవర్ట్ చేసేయండి. మీరు మీకు ఏది ఏదైతే ముఖ్యమో ఆ వర్క్ మీద పెట్టుకోండి, ఓకేనా? ఎందుకంటే మన మన లైఫ్ని మనమే చూసుకోవాలి, ఎవరు వచ్చి మనకు చెప్పరు. గిల్ట్, వాళ్ళ మీద ఎలాగైనా గిల్ట్ ఫీల్ అవ్వాలి, వాళ్ళకంటే మీరు తక్కువ అని మీరు ఫీల్ అవ్వాలి. అయ్యో నేను ఇంకా అందంగా లేనా, అయ్యో ఇంకా నేను అలా ఉండేదాన్ని ఇలా ఉండేదాన్ని వచ్చి కావాలని వంకలాడుతూ ఉంటారు, బాడీ షేమింగ్స్ చేస్తూ ఉంటారు. అది వాళ్ళు నిజంగా వాళ్ళు కావాలని మీ మీది మీ తప్పు కాదు అది. వాళ్ళకు ఉక్రోషం ఆగట్లేదు, కడుపు నొప్పి పొట్ట పొంగిపోయి మిమ్మల్ని చూసి మీరు కొనుక్కున్నాయి మీరు తింటుంది చూసి ఏమి చేయలేక వాళ్ళు చేసినవి మీ మీద పనిచేయక వచ్చి అలాగ ఉక్రోషం తీర్చుకుంటూ ఉంటారు. ఎలాగన్నా వీళ్ళని బాధ పెట్టాలి, ఇక మాటలంటే అలా అనుకుంటూ ఉండిపోతారు కదా అని. అస్సలు ఛాన్సే లేదు. మన ఒక వంద మంది గొర్రెల్లో ఒక సింహంలా కనిపిస్తున్నారు ప్రజెంట్. మీరు ఏదైతే యాటిట్యూడ్తో వెళ్తున్నారో అదే యాటిట్యూడ్తో ఉండండి. మీ రూట్ మార్చొద్దు, మీ క్యారెక్టర్ని చేంజ్ చేసుకోవద్దు. ఇంకా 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 డెవలప్ అవ్వండి, ఓకేనా? వాళ్ళు ఇంకా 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 అలా చూస్తూనే ఉంటారు కళ్ళు అప్పగించి. వాళ్ళు ఎవ్వరు కూడా మీ లైఫ్లో ఏమీ చేయలేరు. ఇగో ఇలా ప్లాస్టిక్ పువ్వుల్లాగా పక్కన ఉంటారు అంతే.
అవసరం వచ్చినప్పుడు మిమ్మల్ని తొక్కేయాలనుకున్నప్పుడు మీ కాళ్ళ దగ్గరకు వస్తారు ఖచ్చితంగా. న్యూ విజన్, ఆ ప్లేస్లో మీరు ఉండాలి, ఉండగలరు కూడా. పాస్ట్ లైఫ్స్ కర్మస్ అండి. కొంతమంది పాస్ట్ లైఫ్లో జరిగిన చిన్న చిన్న కర్మస్ వల్ల, లేదా పాస్ట్ లైఫ్లో పాస్ట్ లైఫ్లో ఎవరికో బ్యాడ్ చేయడం వల్ల, అలాంటి వాళ్ళు ఏంటంటే ఇలా చుట్టాల రూపంలోనో లేదా టాక్సిక్ తండ్రి రూపంలోనో టాక్సిక్ బ్రదర్ రూపంలోనో పడుతూ ఉంటారు. సో అలాంటివి పాత కర్మలు అనమాట. ఓకే, ఆ పాత జన్మలో ఏదో తెలియక కర్మ చేసి ఉంటాను, అందుకే ఇలాంటి వాళ్ళు ఉన్న వచ్చారు, అదే ఇలాంటి వాళ్ళు ఫ్యామిలీలో వచ్చారు, లేదంటే ఇలాంటి వాళ్ళు చుట్టుపక్కల వచ్చారు, ఇలాంటి వాళ్ళు చుట్టాల్లో వచ్చారు అనుకుని వదిలేయండి, ఓకేనా? ఎందుకంటే అది పాస్ట్ లైఫ్ కర్మ అంటే. ఎవరైతే ఇప్పుడు మీ వెనకాల ఏడుస్తూ తిరుగుతున్నారో అది వాళ్ళదంట. You are the creator అండి. మీ లైఫ్ని మీరు క్రియేట్ చేసుకోగలరు, ఆ సత్తా మీకుంది. అండ్ కంట్రోల్, వాళ్ళు మిమ్మల్ని కంట్రోల్ చేయాలని చూస్తున్నారంట. మీ క్రియేటివిటీని, మీ థాట్స్ని కంట్రోల్ చేయాలని చూస్తున్నారంట. పార్టిసిపేషన్, అందుకే మీ లైఫ్లో వాళ్ళు పా పాత వాళ్ళందరూ కావాలని ఇన్వాల్వ్ అవుతున్నారు మీ లైఫ్లో. మీరు చేసే ప్రతి పనిలో వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు. రిసెప్టివిటీ, మీ చుట్టూ ఉంటే వాళ్ళకి ఏదో బెనిఫిట్, ఏదో లైట్ వస్తుంది, మిమ్మల్ని తొక్కేస్తే వాళ్ళు ఇంకా లైట్గా కనిపిస్తారు అనుకుంటున్నారు, కానీ అదేం కాదు. ఇంటిగ్రేషన్, డివైన్ సపోర్ట్ మీకు చాలా ఎక్కువ ఉందండి. అది మీకు తెలుసు, మీరు ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. అండ్ ఏంజిల్ గైడెన్స్ కూడా ఇస్తున్నారు మీకు. అలాగే వాచ్ చేస్తున్నారు వాళ్ళు. మీరు ఏదైతే వర్క్ అనేది పెండింగ్లో పెట్టారో అదంతా కంప్లీట్ చేయండి, ఓకేనా? సక్సెస్ అనేది on the way. Out side outside ఉన్న వాళ్ళు అలా చూస్తూ ఉండడమే అంతేనండి. మీ లైఫ్లో ఏమీ చేయలేరు వాళ్ళు, మిమ్మల్ని ఏమీ చేయలేరు. వాళ్ళు ఏదన్నా మాట్లాడితే అన్నీ వాళ్ళు చూడగానే మీరు బీపీ తెచ్చుకోవడం లాంటివి చేయొద్దు, మీకు టెన్షను, ఎనర్జీ వేస్ట్. వాళ్ళు అలాంటి వాళ్ళు తెలుసు అంటే ఓకే వీళ్ళు ఎలాంటి వాళ్ళు కదా అని ఒకసారి అనుకోండి, ఇంక మళ్ళీ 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 అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు అని అనుకుంటూ ఉండకండి. వాళ్ళు అలాంటి వాళ్ళు అని తెలిసింది కదా ఒకసారి అనుకోండి, ఇంకొక నెక్స్ట్ ఇంకా బ్లాంక్గా వాళ్ళ ముఖంగా చూడండి అంతే. మనం ఏదైనా అనుకోవడం కూడా ఎనర్జీ వేస్ట్ ఇంకా వాళ్ళ గురించి. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు మనల్ని ఏం చేయలేరు. థండర్ బోల్ట్, మీకు ఏదన్నా జస్ట్ మంట పెట్టేయాలి మీ లైఫ్లో అని అంటున్నారంట వాళ్ళు. వాళ్ళు అసలు మొ మొరాలిటీ లేదు, వాళ్ళకి మానవత్వం అనేది లేదు. అయ్యో అలా చేయకూడదు కదా, వాళ్ళు మనలాగే కదా అని ఆలోచన వాళ్ళకి లేదు. You are the master అండి, మాస్టర్ క్రియేటర్. వాళ్ళు మీ పక్కన కనిపించట్లేదు, అలా అన అనట్లేదు, అదే వాళ్ళ బాధ, ఓకేనా? పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా నాకు మెసేజ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.